కార్తీకదీప పెళ్లి జరగాలంటేనాకు ఒక కండిషన్ ఉంది అంటూ శివనారాయణకి ఊహించని షాక్ ఇచ్చిన కాంచన. అసలు ఆఖరి నిమిషంలో కాంచన శివనారాయణకి ఏ కండిషన్ చెప్పబోతుంది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మిమ్మల్ని చంపాలనుకొని నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్న ఆ దీపకి తల్లి స్థానంలో ఉండి నేను ఎలా కన్యాదానం చేస్తానని మీ నాన్న ఒప్పుకున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. నాన్న మాట ఇచ్చారంటే అది మనం నెరవేర్చాలి సుమిత్ర అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే సుమిత్ర, నా మనసు తనకి తల్లి స్థానంలో ఉండాలని అంగీకరించడం లేదండి. నాకు దీపని చూస్తుంటే ఒక కిరాతకురాల్ని చూసినట్టుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే, చూడు సుమిత్ర, ఎంతసేపు దీప చేసిన తప్పు నీకు కనిపిస్తుంది తప్ప నీకు జ్యోత్స్న చేసిన తప్పు కనిపించడం లేదా? ఒక ఆడదాని మెడలో బలవంతంగా తాళి తెంపేసి ఏమీ తెలియనట్టు తను నేను తెంపాలనుకోలేదని చెప్పింది. నువ్వు గురూజీ గారి మాటలు వినలేదా? ఈ ఇంటి ఆడపడుచు కన్నీళ్లు పెట్టుకుంటే ఇంటికి అరిష్టమని. ఇప్పుడు దీప మెడలో తాళి తెంపిన జ్యోత్స్నాది కూడా పాపమే కదా. దీప ఏడుపు జ్యోత్స్నాకి తగలకుండా ఉంటుందనుకుంటున్నావా? రేపటి రోజున నీ కూతురు భవిష్యత్తు ఏమవుతుందో నీకు అర్థం కావడం లేదా? దీప ఏడుపు జ్యోత్స్నాకి మంచిదనుకుంటున్నావా? ఇప్పుడు మనం చేసిన తప్పుకి, మన కూతురు చేసిన తప్పుకి మనమే పరిష్కారం చూపిస్తున్నాము. దాంట్లో తప్పేముంది? ఇది నీకు తప్పుగా అనిపించొచ్చు, కానీ నాన్న కుటుంబం కోసం దీపకి కార్తీక్కి పెళ్లి చేయాలని, మనం అమ్మా నాన్న స్థానంలో ఉండి కన్యాదానం చేయాలని చెప్పేశారు. నాన్న మాట నేను ఎప్పుడూ జవదాటలేదు. ఒకవేళ నాన్న మాటని కాదని అనుకోవాలని, నాన్న మాటని ఎదిరించాలనుకుంటే మాత్రం ఇక నువ్వు వెళ్ళి డైరెక్ట్గా నాన్నకే చెప్పేసేయ్. మనకి ఏం జరిగినా పర్వాలేదు, నేను మాత్రం దీపకి తల్లి స్థానంలో ఉండి పెళ్లి జరిపించలేనని చెప్పు అని దశరథ అయితే సీరియస్ అవుతాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఆలోచనలో పడుతుంది. ఇక సుమిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పారిజాతం సుమిత్ర దగ్గరికి జ్యోత్స్నాని తీసుకొని వస్తుంది. ఏంటి సుమిత్ర, అసలు మీ మావయ్య గారు ఏమనుకుంటున్నారో? ఇష్టం లేని పనులను మన చేత ఎందుకు చేయిస్తున్నారో? ఆ దీప మెడలో జ్యోత్స్న తాళి తెంపింది కరెక్ట్ కాదు, నేను ఒప్పుకుంటాను. కానీ కార్తిక్ గడు పెట్టిన కండిషన్కి మీ నాన్న ఒప్పుకునే మీ మావయ్య ఒప్పుకునే ముందు కనీసం నీ అభిప్రాయం ఏంటో అడగాలి కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును మమ్మీ, నువ్వు ఆ దీపకి తల్లి స్థానంలో ఉండి కన్యాదానం చేయడానికి వీల్లేదు, అది చూసి నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఇదంతా కూడా నీ వల్లే వచ్చింది, నీ ఆవేశమే ఈరోజు నేను అందరి ముందు తలదించుకునే పరిస్థితికి తీసుకువచ్చింది. ఇష్టం లేని ఆ దీపకి తల్లి స్థానంలో ఉండి నేను పెళ్లి చేయాల్సిన కర్మ నాకు పట్టింది. ఇదంతా కూడా నువ్వు చేసిందే కదా. అప్పటికి నేను మీ నానమ్మ అందరం కూడా ఆపుతూనే ఉన్నాము. కానీ నీ కోపాన్ని నువ్వు అదుపులో పెట్టుకోలేక నువ్వు దీప మెడలో తాళి తెప్పినందుకు ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది నాకు. నువ్వు బానే ఉన్నావు, ఇక్కడే మానసికంగా నేనే కదా నలిగిపోయేది. అటు మీ తాతయ్య మాటని కాదనలేను, మీ నాన్న మాటని కూడా నేను గౌరవించాలి కదా. అందుకని నేను కూడా ఈ పెళ్ళికి దీపాకి తల్లి స్థానంలో ఉండి కన్యాదానం చెయ్యాలని నిర్ణయించుకున్నాను అంటూ సుమిత్ర అయితే పారిజాతానికి జ్యోత్స్నకి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఇదేంటి గ్రాని ఇలా జరుగుతుందేంటి? మొన్నటి వరకు దీప అంటేనే బగ్గుమనిపోయే మమ్మీ ఈరోజు దానికి తల్లిగా ఉండి పెళ్లి చేస్తానంటుందేంటి అని జ్యోత్స్న అంటూ ఉంటే, ఇదంతా నీ పుణ్యమేనే, నీ పుణ్యమే. చెట్టు కొమ్మ మీద కూర్చొని ఆ కొమ్మనే నరుక్కున్నావు కదే, ఇప్పుడేం చేస్తావు? ఆ వాళ్ళ పెళ్ళి నీ నట్టింట్లో మీ అమ్మా నాన్న చేతుల మీదుగా జరుగుతూ ఉంటే కూర్చొని ఏడుస్తూ వాళ్ళ పెళ్ళి చూడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, లేదు గ్రాని, అంత ఈజీగా ఈ పెళ్లి నేను ఎలా జరగనిస్తాను, అస్సలు కూడా జరగనివ్వను అని అంటూ జ్యోత్స్న తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ దీప నన్ను చూసి ఎంత గర్వంగా చూపు నా వెంక చూసిందో ఇప్పటికీ కూడా నేను ఆ చూపుని మర్చిపోలేకపోతున్నాను. నువ్వు నన్ను నా తల్లిదండ్రులకి దూరం చేసిన మా అమ్మా నాన్న చేతుల మీదుగానే నా పెళ్లి జరుగుతుంది చూడు అంటూ తను చూసిన చూపుకి నాకు అర్థంలా కనిపిస్తుంది. ఆ దీపని నేను ఇంటి వారసురాలుగా అస్సలు కూడా ఊహించలేను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అలా అనుకున్న జ్యోత్స్న ఏం చెయ్యాలి, ఏం చేసి పెళ్లి ఆపాలని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో పంతులు గారు రేపు దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పడంతో ఇక అందరూ కూడా అదే ముహూర్తాన్ని ఖాయం చేయమంటారు. అప్పుడే ఇక మర్నాడు దీపా కార్తికుల పెళ్లి హడావిడైతే మొదలవుతుంది. ఇంటికి కాంచన వస్తుంది, అలాగే కాశీ, స్వప్న అందరూ కూడా వస్తారు, దాసు కూడా వస్తాడు. ఆ దేవుడు మహిమ చూసావు కదా, ఈ ఇంటి వారసురాలు పెళ్లిని ఇంటి నట్టింట్లో దేవుడు జరిపిస్తున్నాడు, అదే అదే అసలైన అదృష్టం అంటే అని చెప్తూ జ్యోత్స్నకి షాకిస్తాడు దాసు అయితే.
అప్పుడే ఇక జ్యోత్స్న ఏమీ మాట్లాడలేకపోతుంది. నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నీ వల్ల దీపకి ఎటువంటి కష్టం రాకూడదని. కానీ దీప మెడలో తాళి తెంపి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అప్పుడే నాకు అనిపించింది దశరథ అన్నయ్యకి ఈ ఇంటి వారసురాలు నీ కన్నబిడ్డ దీప అని నిజం చెప్పాలని. కానీ తర్వాత కార్తీక్ పెట్టిన కండిషన్కి శివన్నారాయణ గారు ఒప్పుకోవడంతో అప్పుడు తన మనవరాల పెళ్ళి తన ఇంట్లోనే నట్టింట్లోనే చేస్తున్నాడని నాకు అర్థమయ్యింది. దీపకి అదృష్టం వెతుక్కుంటూ వచ్చిందని, నీకు దురదృష్టం నీ కాళ్ళ దాకా కూడా వచ్చేసిందని అర్థమైపోయింది. ఈ రోజు నుంచి నీకు అంతా కూడా ఏమీ కూడా కలిసి రాదు అని అంటూ దాసు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే దాసు చెప్పిన మాటలకి, నాన్న అసలు ఈ పెళ్ళి జరిగితేనే కదా, ఆ దీప మెడలో బావ తాళి కడితేనే కదా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక వేద మంత్రాల నడుమ పెళ్ళైతే మొదలవుతుంది. కన్యాదానం కూడా చేస్తారు. అలా కన్యాదానం చేసిన తరువాత ఇంతలో ఇక అక్కడైతే తాళి కనిపించదు. తాళి కనిపించకపోయేసరికి అయ్యో అపచారం, తాళి కనిపించడం లేదేంటి, ఇవి ఇదెక్కడ విడ్డూరం అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక పంతులు గారు తాళి కనిపించడం లేదు, ఇది అరిష్టమే అని చెప్తూ ఉంటే ఇంతలో పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, మన ప్లాన్ సక్సెస్ అయిందే మనవరాలా, ఆ పంతుల్ని మనకి డబ్బులు ఇచ్చి మనకు అనుకూలంగా మాట్లాడమని అక్కడ తాళిబొట్టుని మనమే మాయం చేసాం, సూపర్ అంటే సూపర్గా ఉంది అని చెప్తూ ఉంటే పసుపు కొమ్ముకి తాడు కట్టి దీపమెడలో కార్తిక్ని కట్టమనండి అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడే అనసూయ మాటలకి పంతులు గారు, చూడమ్మా ఇది మంగళసూత్రంతోనే కడితేనే పెళ్ళవుతుంది, పసుపు కొమ్ము కాదు, ఆల్రెడీ తన మెడలో పసుపు కొమ్ము ఉంది అని అంటూ ఉంటే, ఏంటి నాన్న ఇది, నువ్వు పెళ్లి చేస్తానని నా కొడుక్కి మాట ఇచ్చావు, అలాగే అన్నయ్య వదిన తల్లిదండ్రుల స్థానంలో ఉండి దీపకి కన్యాదానం చేశారు, కానీ ఆఖరి నిమిషంలో ఇలా నా కొడుకు పెళ్లి నా కళ్ళ ముందు ఆగిపోతే నేను చూసి తట్టుకోలేను. మీరు చేసిన తప్పుని మీరు సరిదిద్దుకోవాలన్నా, నీ మనవరాలు చేసిన తప్పుని మీరు సరిదిద్దుకోవాలంటే నీ చెప్పే కండిషన్కి కూడా ఒప్పుకోండి, లేకపోతే పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోయి పైకి లేచి నవదంపతులు వెళ్ళిపోతే అది కూడా మీ ఇంటికి అరిష్టమే అని అంటూ ఉంటుంది కాంచన. ఏంట తను చెప్పేది, ప్రతిదానికి కండిషన్లేంటి, నీ కొడుక్కి నీకు బాగా అర్థం ఇలాగా చెప్పడం అలవాటైపోయినట్టుంది. అయినా పెళ్లి పీటల మీద ఆగిపోతే ఇంటికి అరిష్టం ఎందుకు అవుతుంది, వాళ్ళ జీవితాలే నాశనమవుతాయి కానీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడండి నాన్న, నేను ఎవరి మాట వినిపించుకోవాలన్న అవసరం నాకు అస్సలు కూడా లేదు, కానీ ఇప్పుడు నేను చెప్పాల్సింది చెప్తున్నాను వినండి.
ఇప్పుడు నా కొడుకు కోడలికి తాళి దొరికినా కూడా ఆ తాళిని నా కొడుకు నా కోడలి మెడలో కట్టడు. కానీ ఇప్పుడు నేను చెప్పే కండిషన్ పెట్టి వాళ్ళ పెళ్ళి జరుగుతుంది అని అంటూ ఉంటే ఏంటా కండిషన్ అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. నువ్వు అమ్మ తాళిని తీసుకువచ్చి కార్తిక్ చేతికి ఇవ్వు అని అంటూ ఉంటుంది కాంచన. ఆ మాట విని ఒక్కసారే శివన్నారాయణ, దశరథ, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు కాంచన, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడమేనా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏమనుకుంటున్నాను పిన్ని, నా కోడలికి మా అమ్మ తాళి కావాలి అని అంటున్నాను. మా అమ్మ నగల మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి, అలాగే తన తాళి మీద నాకు హక్కు ఉంది. ఆ తాళిని నేను నా కోడలికి ఇవ్వాలని అనుకుంటున్నాను, దాంట్లో తప్పేముంది అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దాన్ని తాత నాకిస్తానని చెప్పాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ అదృష్టాన్ని నువ్వే కాలుదన్నుకొని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి జ్యోత్స్న? అది దీపమెడలో తాళి తెంపేటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని ఆలోచించుకొని తెంపాల్సింది. చూడండి నాన్న, మీరు అమ్మ తా మంగళసూత్రాన్ని తీసుకువచ్చి నా కొడుకు చేతికి ఇచ్చి దీపమెడలో కట్టమని చెప్పండి, లేకపోతే ఈ పెళ్ళిని ఇక్కడే ఆపేస్తాను. ఇక ఎప్పటికీ కూడా మీ ఇంట్లో ఒక పెళ్ళి కూడా జరగదు, ఇదే నా శాపం అంటూ ఇక కాంచన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఏంటొదినా అసలు ఏంటి నువ్వు చెప్పేది, ఇలాంటి శాపాలేంటి మాకు అని అంటూ ఉంటే ఇప్పుడు నేను మీరు చెయ్యగలిగిందే చెప్తున్నాను కదా అని అంటూ ఉంటుంది కాంచన. ఇంతలో ఇక శివన్నారాయణ అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శివన్నారాయణ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్న శివన్నారాయణ దగ్గరికి దాసు అయితే వెళ్ళి, చూడండి శివన్నారాయణ గారు, మీకు ఒక నేను గుండె పగిలే నిజాన్ని చెప్పాలి. ఈ తాళిని మీ మనవరాలు మెడలోనే మీరు చూసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఈ తాళి దీపకి ఇస్తే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. జ్యోత్స్న మీ కన్న మీ ఇంటి వారసురాలు కాదు, నా ఇంటి వారసురాలు. జ్యోత్స్న నా కన్న కూతురు అని పారిజాతం చిన్నప్పుడు దీపని జ్యోత్స్నని మార్చి వేసిన సంఘటన అయితే చెప్పేస్తాడు దాసుకి. ఇక దాసుకి చెప్పేయడంతో ఒక్కసారే దాసు అంటూ ఉంటాడు, మీరు ఇది భరించలేరని నాకు తెలుసు, కానీ దీప ప్రాణాలతో ఉండాలంటే కొన్ని రోజులు మనం ఇలా మౌనవ్రతం పాటించాల్సిందే. తర్వాత మీకు నేను అంతా వివరంగా చెప్తాను, ముహూర్తం టైం అవుతుంది వెళ్ళండి అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక శివన్నారాయణ బయటికి వస్తాడు. రే కార్తీక్, మీ అమ్మమ్మ తాళి నా మనవరాలు మెడలో కట్టు అని అంటూ ఉంటాడు. అది నీకు మనవరాలేంటి తాత అని అనంగాల్ని సుమిత్ర దశరథ నా కొడుకు కోడలైనప్పుడు దీప నా మనవర ఇలా అయిందేంటి గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు ఏమీ అర్థం కావడం లేదే, ఏం చెయ్యాలో కూడా దిక్కు తోచడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతమైతే అప్పుడే కార్తీక్ చేతికి తాళి ఇచ్చి దీప మెడలో ఇక తన భార్య తాళిని కట్టమంటాడు శివన్నారాయణ. తన మనవరాలు మెడలోకే తన భార్య తాళి చేరిందని ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.